Hello friends, ఈరోజు మనం వైల్డ్ రోబోట్ మూవీ స్టోరీ తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానంటే ఒక అడవిలో ఒక బాక్స్ పడిపోతుంది. దాంట్లో ఒక రోబో ఉంటుంది. కొన్ని ముంగీసులు ఆ రోబో చుట్కాన్ని తిరుగుతా అన్నప్పుడు ఒక ముంగీస ఆ రోబో తలకాయ మీద ఉండే బటన్ నొక్కే కిందకి రోబో యాక్టివేట్ అవుతుంది. ఆ రోబో, నా పేరు రోజుమ్ సెవెన్ వన్ త్రీ ఫోర్, నన్ను కొనిండేదానికి thanks, నేను మీకు ఏదైనా సహాయం చేసేదని అడిగితే ఆ జంతువులకి రోబో భాష అర్థం కాదు కాబట్టి అవి చూసుకునే ఉంటాయి. అంతలోకే ఆడ పెద్ద ఒక సుడిగుండం వచ్చేసి ఆ సుడిగుండంలో రోబో పడిపోతుంది. మళ్ళా ఆ రోబో కష్టపడి గెడ్డకాడుకు వచ్చి ఆ నీళ్ళ కళ్ళ చూస్తే ఆ నీళ్లు దాదాపు ఆ రోబోని ఐదు సార్లు నిలబడితే ఎంత ఎత్తుంటుందో అంత హైట్ నీళ్లు వస్తూ ఉంటాయి. ఇక ఆ రోబో దాన్ని తప్పించుకొని పోదామని పక్కనుండే కొండ ఎక్కుదామని చూస్తే దానివల్ల కాదు. దాని ముందర అంతలోకే ఒక నెండ్రకాయ నడుచుకుంటా పోతా ఉంటుంది. ఇంకా సేమ్ అది ఎట్లా ఎక్కుతాందో కొండ, రోబో కూడా అదే మాత్రం కొండ ఎక్కేసి పైకి వెళ్ళిపోతుంది. ఇక పైకి ఎక్కిన తర్వాత ఆడుండే ఆ నెండ్రకాయని చేతిలోకి తీసుకొని నీకేదైనా సహాయం కావాలని అడుగుతా ఉన్నప్పుడు ఒక పక్షి ఉనిట్టుండి వచ్చేసి ఆ నెండ్రకాయని ఎత్తుకొని వెళ్ళిపోతుంది. ఈ రోబో ఇది అడిగిపోయిందబ్బా అని చూస్తూ ఉంటుంది. ఇక అడవిలో ఉండే జంతువులకి నేను మీకు ఏదైనా సహాయం చేసేదా సహాయం చేసేదా అని అడుగుతా ఉన్నప్పుడు ఆ అడవిలో ఉండే జంతువులన్నీ రోబోని ఒక మాన్స్టర్ మాత్రం చూస్తూ ఉంటాయి, భయపడి పారిపోతూ ఉంటాయి. అందుకని రోబో బాధపడతా ఉన్నప్పుడు దానికి సీతాకోక చిలుకలు కనపడుస్తాయి. వాటిని చూస్తూ ఉంటే కొన్ని ఉడతలన్నీ వచ్చేసి రోబో పాటలన్నీ పెరిగేస్తూ ఉంటాయి. ఇక ఈ జంతువులతో మాట్లాడాలంటే వాటి భాష నేర్చుకోవాలని చెప్పి లెర్నింగ్ మోడ్ యాక్టివేట్ చేసి కొన్ని రోజులు ఆడే కూర్చొని ఉండిపోతుంది. అప్పుడప్పుడు ఆ జంతువులు వస్తూ ఉంటాయి, సుట్కారం తిరుగుతూ ఉంటాయి, మాట్లాడుకునే మాటలన్నీ మళ్ళీ అనలైజ్ చేసుకొని ఫైనల్గా ఆ జంతువుల భాష నేర్చుకునేస్తుంది. మళ్ళా లేచి ఆడొచ్చిన జంతువులకి నేను మీకు ఏదైనా హెల్ప్ చేసేదని అడిగితే ఆడ ఒక చిన్న ఉడతొచ్చి నువ్వు మమ్మల్ని చంపేదానికి వచ్చినావా అని అడుగుతుంది. దానికి ఆ రోబో నేను అలా రాలేదు అంటే ఆ చిన్న ఉడత ఈ రోబో నో చెప్పింది అని గట్టిగా అరిసేగిందికి అక్కడికి ఒక జింక వచ్చేసి డిషుమ్మని రోబోని గుద్దేస్తుంది. అప్పుడు రోబో పడిపోతుంది. ఇంకా రోబో చచ్చిపోయిందని అనుకుంటా ఉన్నప్పుడు మళ్ళా రోబో పైకి లేసేగిందికి వాళ్ళందరూ ఇదంతా పెద్ద రాక్షసి గిన్నె అని భయపడి పారిపోతా ఉంటాయి జంతువులు. ఇక ఈ రోబో ఇక్కడ నా సహాయం ఎవరికి అవసరం లేదు, నేను మళ్ళీ ఫ్యాక్టరీకి వెళ్ళిపోతాను అని ఒక కొండ మీద ఎక్కి నెత్తిపైన ఉండే ట్రాన్స్మిటర్ ఆన్ చేసినప్పుడు ఆ ట్రాన్స్మిటర్ ఆన్ అవుతా ఉన్నప్పుడు నెత్తిపైన ఒక పిడుగుపడి ఆ రోబో కొండ మీద నుంచి కిందకు పడిపోతుంది. ఇంకా రోబో కళ్ళు తెరిచి ముందర చూస్తా ఉంటే అంతలోకి ఆ రోబో పార్ట్లన్నీ కొన్ని రకూన్లు వచ్చి పెరికేస్తా ఉంటాయి. మళ్ళా రకూన్లన్నింటినీ డిషుమ్ డిషుమ్ డమాల్ డిమిల్ అని కొట్టేసి మళ్ళీ ఆ రోబో పార్ట్లన్నీ అతికించుకునేస్తుంది. అంతలోకి ఒక రకూను ఆ రోబోలో నుంచి ఒక స్క్రీన్ మాత్రం ఉండేదాన్ని తీసుకొని పరిగెత్తా ఉంటే రోబో దాని వెనకంటి పరిగెత్తా పోతుంది. ఆ రకూన్ పోయి పోయి ఒక చెట్టు ఎక్కేస్తుంది. ఈ రోబో కూడా దాని వెనకంటి ఎక్కుతా ఉంటే మిగిలిన రకూన్లు కూడా దాని మీదకి ఎక్కేస్తాయి. మళ్ళీ ఫైనల్ గా ఆ పైనుండే రకూను రోబో రెండు దిగేసిన తర్వాత ఆ చెట్టు పైన ఉండే మిగిలిన రకూన్లన్నీ వాటి నుంచి ఉయ్యే ఎగిరి ఒక చెరువులో పడిపోతాయి. ఇక ఆడ మిగిలిండే రకూను ఆ స్క్రీన్ ఎత్తుకొని ఒక గుహలో వేసేసి అక్కడి నుంచి భయపడి పారిపోతుంది. ఈ రోబో ఆ స్క్రీన్ ఎత్తుకున్న తర్వాత చూస్తే లోపల నుంచి ఒక ఎలుగుబంటి బయటకు వచ్చి రోబోని తరుముకుంటా వచ్చేస్తుంది. ఈ రోబో దాన్ని తప్పించుకొని అట్లా కొండ మీద నుంచి పడినప్పుడు అక్కడ ఓ బాతు గూడు పెట్టుకొని గుడ్లు పెట్టింటుంది.
ఇంకా ఆడుండే కట్లన్నీ ఆ బాతు మీద పడేగింది. ఆ బాతు చచ్చిపోతుంది, గుడ్లన్నీ పగిలిపోతాయి, ఒకే ఒక గుడ్డు మిగులుతుంది. ఈ రోబో ఆ గుడ్డు ఎత్తుకొని చూస్తా ఉన్నప్పుడు ఆ గుడ్డులో ఒక బాతు పిల్ల అయితే కనపడుస్తుంది దానికి. అంతలోకి ఆడికి ఒక గుంట నక్క వచ్చేసి ఆ గుడ్డు తీసుకొని పరిగెత్తుంది. ఈ రోబో కూడా దాని వెనకంటే పరిగెత్తుంది. ఫైనల్ గా ఆ నక్క రోబో రెండు కొంచెం పోట్లాడి ఫైనల్ గా ఆ నక్క ఒక ముండ్ల పందికి గుచ్చుకొని ఆ గుడ్డు వదిలేస్తుంది. ఇంక ఈ రోబో ఆ గుడ్డు ఎత్తుకొని ఆ నక్కకి గుచ్చుకుని ఉండే ముండ్ల పంది ముళ్ళన్నింటినీ ఓపికగా పెరికేసి ఆ నక్కను వదిలేస్తుంది. ఇక ఆ గుడ్డు కల్లా చూస్తే ఆ గుడ్డు కొంచెం కొంచెం చీలి పగిలిపోతా ఉంటుంది. ఈ రోబో కష్టపడి దానికి ఉండే ఎళ్ళనీళ్ళతో పట్టుకుంటుంది. ఇంకా సరే గుడ్డు సెట్ అయిపోయింది కదా అని బయటికి తీస్తే ఆ గుడ్డులో నుంచి ఒక చిన్న బాతు పిల్ల బయటకు వస్తుంది. ఇక ఈ గుడ్డులో నుంచి బాతు పిల్లని కాపాడేస్తున్నాము, ఇంకా మళ్ళా ఫ్యాక్టరీకి పోదామని నెత్తిపైన ట్రాన్స్మిటర్ పెట్టుకొని ఆన్ చేస్తే అక్కడ సిగ్నల్ లేకుండా ఉంటాయి. ఇంకా కొండపైకి పోదామని నడుచుకుంటా పోతా ఉన్నప్పుడు ఆ చిన్న బాతు పిల్ల కూడా ఆ రోబో వెనకంటే పోతుంది. ఇక అంతలోకి ఆ పక్కన ఒక ఎలక దాని మీద దాని పిల్లలన్నీ వేసుకుని నడుచుకుంటా పోతా ఉన్నప్పుడు ఈ రోబో తెలివిగా ఆ బాతు పిల్లని ఎత్తి ఆ ఎలక మీద పెట్టేస్తుంది. ఈ బాతు పిల్లని చూస్తానంటే ఆ ఎలక పిల్లలన్నీ గట్టిగా అరిచేగిందికి వాళ్ళమ్మ ఆ ఎలక పిల్లలన్నీ దింపేసి మళ్ళీ అక్కడ చూస్తే ఆడ బాతు పిల్ల ఉంటుంది. ఎవరు నువ్వు, మీ అమ్మ ఎవరు అనే మాటతో మాట్లాడితే అంతలోకి ఆడికి రోబో వచ్చేందుకు ఈ ఎలకలన్నీ చచ్చిపోయినట్టు నటిస్తాయి. కాకపోతే ఒక ఎలక మాత్రం నటించకుండా ఉంటే మళ్ళా పైకి లేసి వాళ్ళ పిల్లలందరినీ తిట్టేసి ఆ బాతు పిల్లని ఆ రోబోకి ఇచ్చి, ఇంతటికి ఇది నీకు ఏడ దొరికింది అంటే నేను కొండ మీద నుంచి పడిపోయినాను, వాళ్ళ అమ్మ వాళ్ళు చచ్చిపోయినారు, ఈ బాతు దొరికింది అంటే సరే ఈ బాతుని పెంచు అని చెప్తుంది ఆ ఎలక పిల్ల వాళ్ళమ్మ. ఆ రోబో ఎలా పెంచాలి అంటే దానికి ఆ ఎలక ఫస్ట్ ఆ బాతు పిల్లకి కొంచెం తిండి పెట్టు, మళ్ళీ ఈత నేర్పించు, మళ్ళీ ఎగిరేది నేర్పించు, అక్కడితో నీ టాస్క్ అయిపోతుంది అనేగిందికి ఆ టాస్క్ అనే పేరు వింటానంటే ఆ రోబోకి ఓకే ఇది నేను చేయాల్సిన పని అని దానికి అనిపిస్తుంది. ఇక ఆ బాతు పిల్లకి ఆడి ఏం దొరికితే అది తినేదానికి పెడతా ఉంటుంది. కాకపోతే ఆ బాతు పిల్ల ఏది తిందో. అంతలోకి ఆడికి నక్కొచ్చేసి ఆ చిన్న బాతు పిల్లని ఎలాగైనా తినాలని చెప్పి ప్లాన్ వేసుకొని అక్కడక్కడే తిరుగుతా ఉంటుంది. మళ్ళీ ఆ రోబో దీనికి ఫుడ్ తినిపించి ఈత నేర్పించి ఎగిరేది నేర్పించేస్తే నా టాస్క్ అయిపోతుందని చెప్పేందుకు ఆ నక్క అతిథులు ఉపయోగించి ఆ బాతు పిల్ల తేనె తింటుందేమో తేనె పట్టుకొని రా అంటే ఆ రోబో తేనె తెచ్చేదానికి పోతుంది. కాకపోతే ఆ బాతు పిల్ల ఆ తేనె తిందు, నక్కే తినేస్తుంది. ఇంకా నక్క ఆ బాతు పిల్ల ముత్యం చూపులు తింటుందేమో, నెండ్రకాయలు తింటుందేమో, చేపలు తింటుందేమో అని అన్నీ చెప్పేసి ఆ రోబో అవన్నీ తెచ్చిన తర్వాత ఈ నక్కే తినేస్తుంది. ఆ బాతు మాత్రం ఏ ఫుడ్ తిందు. దానికి రోబో ఇంకెలా అని ఆలోచిస్తా ఉన్నప్పుడు నక్క ఆడ కొన్ని పురుగులు బయట తీసి ఆ బాతు పిల్లకి ఇస్తే ఆ బాతు పిల్ల తినేస్తుంది. ఇంక ఈ రోబో నక్క ఆ బాతు పిల్ల ఉండేదానికి ఒక షెల్టర్ కావాలా. ఆ నక్క తెలివిగా ఆ బాతు పిల్ల ఉండేదానికి ఒక పెద్ద ఇల్లు మాతో కట్టు అంటే ఆడుండే చెక్కలన్నీ తీసుకొని ఒక పెద్ద ఇల్లు మాతో కట్టేస్తుంది రోబో. మళ్ళా ఆ చిన్న బాతు పిల్లకి బ్రైట్ బిల్ అనే పేరు పెట్టి మళ్ళీ ఆడుండే నక్కది బాతుపిల్లది గుడ్డుది మూడు ఫోటో మాత్రం తీసి అట్లా పెడుతుంది. తర్వాత వాళ్ళు హ్యాపీగా అలా కొన్ని రోజులు కాలం గడిపేస్తారు. బాతుపిల్ల కొంచెం పెద్దదవుతుంది. కాకపోతే ఆ బాతుపిల్లకి ఎవరు ఫ్రెండ్స్ ఉండరు. అలాగే ఆ నక్క ఆ బాతుపిల్ల రోబో ముగ్గురు ఓ ఫ్యామిలీ మాత్రం ఉంటారు. ఆ నక్క కూడా ఆ బాతుపిల్లని తిందు. ఇక ఒక రోజు ఆ బాతుపిల్లకి ఏదో నేర్పిద్దామని చెప్పి పిలుచుకొని పోయి మనుషులు ఎలా ఈత కొడతారో ఆ వీడియో చూపించి ఆ బాతును కూడా అదే మాతో ఈత కొట్టమని చెప్తుంది. కానీ ఆ బాతు పిల్ల అట్లా కొట్టలేదు, కాకపోతే కష్టపడి ఈత కొడతా అట్లా ముందర చాలా బాతులుంటే ఆడికి పోతుంది వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేద్దామని. ఇక రోబో ఆ బాతు పిల్లకి తల్లి మాతో బిహేవ్ చేస్తాంది కాబట్టి తన చేయిని ఆ బాతుపిల్ల దగ్గరికి పంపించి గమనిస్తూ ఉంటుంది. ఆ టైంలో అక్కడుండే బాతులన్నీ బ్రైట్ బిల్ని నువ్వు మావాడు కాదు, నువ్వు రాక్షసి పెంచింది నిన్ను అని చెప్పి ఎక్కిరిస్తా ఆ బాతుని నీళ్ళల్లో ముంచేస్తా ఉంటాయి, దానికి ఈత రాకపోయినా కూడా. అంతలోకే అది చూసిండే రోజెస్ రోబో ఇంకా ఆడికి పరిగెత్తుకుంటా బి వాటిలన్నింటిని తరిమేస్తుంది. అంతలోకే ఆడికి ఒక పిరానా చేప వస్తుంది, పొన్లేసుకొని బాతు పిల్లని తినేద్దామని. ఇక బ్రైట్ బిల్ని కాపాడేదానికి రోబో అట్లా పోతా ఉన్నప్పుడు నీళ్ళల్లో కాలు ఇరకపోతుంది. కానీ దానికి దొరికిన రాళ్ళన్నీ ఎత్తుకొని ఆ చేపని బ్రైట్ బిల్ దగ్గరికి రాకన్నా వేస్తా ఉంటుంది. ఇంకా రాళ్ళన్నీ అయిపోయేందుకు ఆ చేప తినేద్దామనే టయానికి ఆ రోబోకు ఉండే చెయ్యి ఆ చేపను పట్టుకొని కొట్టేసి బ్రైట్ బిల్ని కాపాడేస్తుంది. ఆ తర్వాత అక్కడికి మిగిలిన బాతులన్నీ వచ్చేస్తాయి. అవన్నీ కలుసుకొని బ్రైట్ బిల్కి వాళ్ళ అమ్మ వాళ్ళని చంపిండేది రోజర్స్ రోబోటే అని నిజం చెప్పేస్తాయి. రోజర్స్ కూడా నిజం చేద్దాం అనుకుంటుంది. కాకపోతే ఎలక నువ్వు నిజం చెప్పినావంటే అది బాధపడుతుంది బాతుపిల్ల అనే కిందకి గుమ్ము నుండిపోయి ఉంటుంది. ఇక ఆడుండే బాతులన్నీ రోబోని మాన్స్టర్ మాన్స్టర్ అంటా ఉన్నట్టుంటే ఆడుండే నక్క దాని పేరు ఫింకు ఆడుండే బాతుల్ని మీకెంత ధైర్యం ఉంటే ఈ మాత్రం మాట్లాడతాడు, నేను మీలో ఎవరినైనా తినేస్తాను నన్ను అంటే రోబో మళ్ళీ దాన్ని పట్టుకునేసి ఇదంతా వద్దులే అని ఆ మూడు అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. ఇంకా ఇవి మూడు వాటి ఇంట్లోకి పోయిన తర్వాత ఆ బాతు పిల్ల నువ్వు నాకెందుకు చెప్పలేదు అని రోబోని అడుగుతుంది. అంతలోకే ఆ నక్క దాంట్లో రోబో తప్పేం లేదు, అది పొరపాటుగా జరిగిందంటే ఆ బాతు దానికి ఒప్పుకోదు, నువ్వు నాతో మాట్లాడద్దు అని చెప్పి ఆ బాతు పిల్ల చెప్పేందుకు రోబో బాధపడతా అక్కడి నుంచి సముద్రం కాడికి వెళ్ళిపోతుంది. అక్కడ కూర్చొని బాధపడతా ఉన్నప్పుడు ముందర కొన్ని రోబో డబ్బాలు కనపడతాయి. దాంట్లో చూస్తా ఉన్నప్పుడు అక్కడ ఒక రోబో కనపడుతుంది. దాన్ని ఆన్ చేస్తే ఇప్పుడుండే రోబోట్ పేరు రోజెస్. ఆ మాత్రం ఉండే మోడల్ రోబోట్లన్నీ పేరు రోజెసే. ఈ రోబోట్లన్నీ మనుషులకి సహాయం చేసేదానికి తయారు చేసినారు. ఇంకా ఈ రోబోట్లను తీసుకొని పోయి ఒక ఫ్లైట్ క్రాష్ అయిపోవడం వల్ల మన రోజు ఇంకా ఆడ మిగిలిన రోబోట్లన్నీ ఆడ పడిపోయినాయి. ఆ తర్వాత రోజు నాకు హెల్ప్ చెయ్యి అని చెప్పి ఆ రోబోట్కి చెప్తే సరే నీ బాధ అంతా చెప్పు అన్నాక రోజెస్ ఆ అడవిలో పడిండేది, బాతుపిల్లని కాపాడిండేది, దాన్ని పెంచిండేది అన్నీ చెప్తుంది. కాకపోతే ఇప్పుడు కనపడిసింది ఆడ కొత్త రోబోకి అసలు ఇవన్నీ నువ్వు ఎట్లా చేసినావు అనేది అర్థం కాదు. ఇక అక్కడుండే సగం రోబోట్ దాని నెత్తి మీద ఉండే ట్రాన్స్మిటర్ ఇచ్చి మన రోజుని ఫ్యాక్టరీకి వెళ్ళిపోమంటుంది. దానికి మన రోజ్ రోబోట్ కూడా ఆ ట్రాన్స్మిటర్ తీసుకొని ఒక కొండ మీదకి వచ్చి అది నెత్తిని పెట్టుకొని ఇంకా వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు అక్కడికి నక్కొస్తుంది. అవి రెండు కొంచెం మాట్లాడుకుంటాయి. అంతలోకి ముందర కొన్ని బాతులు ఎగిరేగిందికి అవి రెండాట్లకి మనం పెంచిండే బాతు ఇంకా ఎగిరేది నేర్పించలేదు, దానికి మనం నేర్పించాలా అని చెప్పి మళ్ళా రిటర్న్ వచ్చేస్తాయి ఆ ట్రాన్స్మిటర్ ఆన్ చేయకన్నా. ఆ తర్వాత బ్రైట్ బిల్ దగ్గరికి వచ్చి దానికి ఎగిరే వీడియోలు చూపించి ఎగిరేది నేర్పిస్తాయి. ఇక ఆ టైంలోనే ఒక ఉడత మన రోబోకి కాలు నీళ్ళల్లో ఇరకపోయి ఇరిగిపోయింది కాబట్టి అది పరిగెత్తలేకుండా ఉంటే దానికి ఒక చెక్క కాలు రెడీ చేసిస్తుంది.
బాతు ఎగరలేకన్నా ఉంటుంది. దాన్ని పరిగెత్తవి ఎగరేస్తుంది, తాడుగట్టి ఎగరేస్తుంది, ఎట్లా ఎగరేసినా కూడా ఆ బాతు పిల్ల ఎగరలేదు. అందుకని ఆ నక్క రోబోటు రెండు బాగా ఆలోచించి బాగా ఎగిరే ఏదన్నా పక్షిని తీసుకొని వచ్చి దానికి ట్రైనింగ్ ఇప్పిద్దాం అనుకుంటాయి. అక్కడికి ఒక డ్యాగన్ తీసుకొని వచ్చి ఆ బాతికి ఎగిరేది నేర్పిస్తాయి. ఇక పక్షి జాతిలో ఫాస్ట్గా ఎగిరే పక్షి ఏదన్నా ఉందంటే అది ఆ డ్యాగ జాతే. ఇక అందుకని మన బాతు పిల్ల ఆ డ్యాగ ఎట్లా చూపిస్తే అట్లా ఎగిరి ఎగిరేది చాలా ఈజీగా నేర్చుకుంటుంది. అలాగే బాతులన్నింటిలోనూ చాలా ఫాస్ట్గా ఎగిరేడుగా కూడా నేర్చుకుంటుంది. వానలు వచ్చినా, ఎండలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా దేంట్లోనన్నా ఎగిరే సామర్థ్యం ఆ బాతు పిల్లకు వచ్చేస్తుంది. ఇక ఆ బాతు ఎగిరి ఎగరటం చూసిన జంతువులన్నీ షాక్లో ఉండిపోతాయి. ఫైనల్ గా బాతులన్నీ వలసపోయే రోజు వస్తుంది. మన రోబో నక్కని ఇంకా ఆ బాతుని తీసుకొని వచ్చి బాతుల దగ్గరికి ఎత్తుకొని వచ్చి, మళ్ళీ నేను ఇంకా వీటి నుంచి ఫ్యాక్టరీకి వెళ్ళిపోయే టైం వచ్చేసింది, నీకు ఎగిరేది కూడా నేర్పించేస్తున్నాను కదా అని ఆ బాతు పిల్లకి చెప్పి ఆ బాతులన్నిటికీ ఒక పెద్ద బాతు ఉంటుంది. ఆ బాతుకి మన బ్రైట్ బిల్ని అప్పగిచ్చేసి ఆ బాతులన్నీ ఎగిరిపోయిన తర్వాత రాజు మళ్ళీ నడుచుకుంటూ అక్కడి నుంచి వచ్చేస్తుంది. మళ్ళా బ్రైట్ బిల్ని చిన్నప్పటి నుంచి పెంచింది కాబట్టి అది ఇంతటికి ఎట్లుంది ఎట్లా ఎగరుతుంది చూద్దామని మళ్ళా కొండ మీదకి వచ్చి చూసినప్పుడు అక్కడ బ్రైట్ బిల్ ఎగరుతా ఉంటుంది. మళ్ళా రాజును చూసి బాయ్ చెప్పేసి అక్కడి నుంచి ఎగురుకుంటా వెళ్ళిపోతాయి బాతులన్నీ. అక్కడి నుంచి ఒక కొండ మీదకి వచ్చి కూర్చోవన్నప్పుడు నక్క వస్తుంది. ఇంకా నక్కతో కొంచెం మాట్లాడేసి ఇక నాకు ఇచ్చిన టాస్క్లు కంప్లీట్ అయిపోయినాయి, నేను తిరిగి ఫ్యాక్టరీకి వెళ్ళిపోతాను అని నక్కకు చెప్పిన తర్వాత నక్క ఇంకా బాతు పిల్లని రోబోని తన ఫ్రెండ్గా అనుకునింది. ఇప్పుడు సడన్ గా బాతు పిల్ల ఎగురుకుంటా వెళ్ళిపోయింది. రాజు ఇంటికి తిరిగి వెళ్ళిపోతాను అంటున్నాడు. నేను ఒకనే ఆ కొత్త ఇంట్లో పోయి ఏం చేస్తాను అని మళ్ళా పాత జీవితం గడపదామని ఒక చెట్టు తోటలోకి వెళ్ళిపోతుంది. రాజు అక్కడి నుంచి బయలుదేరి వాళ్ళ ఇంటికాడికి వచ్చి అక్కడ బాతు ఎగిరేది కూడా టాస్క్ కంప్లీట్ అయిపోయింది అని ఒక బొమ్మ గీసేసి అక్కడి నుంచి అడవిలో నడుచుకుంటా వస్తా ఉన్నప్పుడు పెద్ద మంచు తుఫాన్ వస్తూ ఉంటుంది. అక్కడుండే జంతువులన్నీ ఇంకా మంచుకు తట్టుకోలేకుండా వాటి గుహల్లోకి పోయి దాక్కుంటా ఉంటాయి. ఫైనల్గా బ్రైట్ బిల్ ఒక కొండ మీదకి పోయి ట్రాన్స్మిటర్ ఆన్ చేసేస్తుంది. ఈ టైంలో మన బాతులన్నీ ఎగురుకుంటా పోతా అన్నప్పుడు అక్కడ మంచు తుఫాను వచ్చేగనికి ఒక తావున ఆగి మళ్ళీ పోదామనుకుంటాయి. ఇంకా బాతులన్నీ మనుషులు రోబోలను పెట్టి వ్యవసాయం చేస్తూ ఉంటే అక్కడికి పోయి చెట్ల మధ్యలో దాక్కుంటాయి. మన బ్రైట్ బిల్లు అక్కడ ఒక రోబోని చూసి రాజే అనుకొని పోయి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ రోబో మన బ్రైట్ బిల్ని చూసి ఇక్కడ పక్షులు ఉన్నాయి వాటిని చంపేయండి అని చెప్పి అన్ని రోబోలకు చెప్పిన తర్వాత ఆ రోబోలన్నీ బాతు పిల్లల మీద బాతుల మీద దాడి చేస్తూ ఉంటాయి. ఇంకా ఆడుండే బాతుల్లో పెద్ద వాటిలన్నిటిని బ్రైట్ బిల్ని నువ్వు వాటిని జాగ్రత్తగా తీసుకోపో అని చెప్పేసి వాటితో గొడవ పడతా ఉండి అక్కడి నుంచి తప్పించుకుంటాయి. ఈ గ్యాప్లో మన మళ్ళా ఇంటికి వస్తుంది. ఇంటికాడ ఫిన్ ఉంటుంది. ఫిన్ని నువ్వేమి ఇక్కడికి వచ్చినావని రోజు అడిగితే ఆ ఫిన్ను బయట పెద్ద మంచు తుఫాన్ ఉంది, చలికి తట్టుకోలేక ఇక్కడికి వచ్చినానని చెప్పేనికి రాజు మళ్ళా అక్కడ మంట మలిగిచ్చేస్తుంది. ఇక మన రాజు బ్రైట్ బిల్ మీద ఆ నక్క మీద ఇంకా అడవి మీద ఉండే ప్రేమ వల్ల అక్కడి నుంచి వదిలి వెళ్ళిపోలేకన్నా ట్రాన్స్మిటర్ ఆఫ్ చేసుకొని వచ్చేసింటుంది. ఇంకా నక్క బయట పెద్ద మంచు తుఫాన్ పడుతుందంటే ఇంకా జంతువులన్నీ ఎట్లుండాయి అని చెప్పి మళ్ళా ఆ అడవిలో ఉండే జంతువులన్నింటిని ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని ఎత్తుకొని వచ్చి ఆ ఇంట్లో పెట్టేస్తుంది.
ఎందుకంటే ఆ ఇంట్లో కొంచెం మంట ఉంది, వెచ్చదనంగా ఉంటుంది కాబట్టి. ఆఖరికి ఆ రోబోని ఫిన్ని తనుకుండే బేర్ని కూడా ఎత్తుకొని వచ్చి పెట్టేస్తుంది. ఎందుకంటే అది కూడా పాపం మంచులో చిక్కకపోయి ఉంటుంది, చలికి వణుకుతా ఉంటుంది కాబట్టి. కాకపోతే ఆ ఉండే జంతువులన్నీ దాంట్లోకి వచ్చిన తర్వాత ఒకదాన్ని ఒకటి తింటా, కొట్టుకుంటా, కొరుక్కుంటా, అరుచుకుంటా ఉంటాయి. ఇక నక్క వాటిలన్నిటికీ ఒక పెద్ద స్పీచ్ ఇస్తుంది. మనమందరం మన ప్లేసుల్లో ఉన్నాము, అందరూ మంచు తుఫాన్లో చచ్చిపోయిండల్లా, మీరందరూ రాక్షసుడు రాక్షసుడు అనిండే నా ఫ్రెండ్ రాజు రోబోటే ఇప్పుడు మనందరినీ కాపాడి ఇడికి తెచ్చిపెట్టినాడు. కాబట్టి మనము ఇక్కడికి ఒకరినొకరు చంపుకునేదానికి కొట్టుకునేదానికి రాలేదు, అందరూ ప్రశాంతంగా బతికేదానికి వచ్చినాము. ఈ మంచు తుఫాన్ తగ్గేంత వరకు ఎవరు ఎవరిని తినకూడదు ఇక్కడ ఉన్నంత వరకు అని చెప్పే కిందకి మళ్ళీ అక్కడుండే బేరు కూడా నేను ఎవరిని తిన్ను మేలు అని చెప్తే ఇంకా ఆ జంతువులు అన్నీ కూడా మళ్ళీ ప్రశాంతంగా ఉండిపోతాయి, ఎవరు ఎవరిని తినకన్నా, ఎవరు ఎవరితోనూ గొడవలు పడకన్నా. అట్లా కొన్ని రోజులు గడుస్తాయి. మళ్ళీ మంచు తుఫాన్ అంతా ఆగిపోతుంది. అన్ని జంతువులు వాటి వాటి ఇండ్లకి వెళ్ళిపోతాయి. మన రోబో మాత్రం అక్కడే షట్ డౌన్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే దాని బ్యాటరీలో ఛార్జింగ్ పూర్తిగా అయిపోయి ఉంటుంది. ఇన్ని రోజులు మంచుతో కప్పబడిపోయింది కాబట్టి ఎండ రాలేదు. ఎండ వస్తేనే సోలార్ పవర్ వల్ల దాని బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఇంకా అక్కడికి కొంచెం ఎండ వచ్చే కిందకి మళ్ళీ రోబో ఛార్జ్ అయ్యి బ్రైట్ బిల్లు ఏడొస్తుంది అని చూస్తుంది. ఇంకా బ్రైట్ బిల్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఫైనల్గా బ్రైట్ బిల్లు మిగిలిన పక్షులన్నీ వచ్చేస్తాయి. మనం ఫిన్ నక్క కూడా పోయి మాట్లాడుతూ ఉంటుంది. కాకపోతే రాజు మళ్ళా ఎందుకు మాట్లాడేది అని చెప్పి ఫ్యాక్టరీకి వెళ్ళిపోదామని చెప్పి ట్రాన్స్మిటర్ని మళ్ళీ ఆన్ చేసే కిందకి అక్కడికి ఒక ఏరోప్లేన్ వచ్చి దాంట్లో నుంచి ఒక పిల్లి మాత్తో ఉండే రోబో వచ్చి మన రాజుని ఏరోప్లేన్లో ఎక్కించి తీసుకొని పోదాం అనుకుంటా ఉంటుంది. అంతలోకి ఆడికి బ్రైట్ బిల్ అరస్తా ఉండే కిందకి అది మన రాజుకి వినపడి నేను ఇంటికాడ కొన్ని విషయాలు మర్చిపోయినాను, మళ్ళీ వస్తానని చెప్పి ఆ ఏరోప్లేన్ నుంచి కిందికి దూకేసి అక్కడికి నక్క వచ్చింటే దాంతోపాటు పరిగెత్తుకుంటా వచ్చేస్తూ ఉంటుంది. ఆ పిల్లి రోబోటు ఎంత ధైర్యం ఉంటే నన్నే మోసం చేసి పోదామనుకుంటావని అక్కడుండే మిగిలిన రోబోట్లన్నిటిని మన రాజుని పట్టుకునేదానికి పంపిస్తాయి. అక్కడుండే జంతువులన్నీ మళ్ళీ ఆ రోబోట్లన్నిటిని ఆపుతూ ఉంటాయి. ఫైనల్గా మన రాజు బ్రైట్ బిల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. అక్కడికి నక్క కూడా వస్తుంది. ఇంకా జంతువులన్నీ మన రాజుని ఆ రోబోట్లు మళ్ళీ తిరిగి ఫ్యాక్టరీకి తీసుకొని పోనీయకుండా ఆపుతా ఉంటాయి. ఆ రోబోట్లన్నీ మన జంతువుల మీద దాడి చేస్తాయి. ఇంకా జంతువులన్నీ ఆ రోబోట్ల మీద దాడి చేసి మొత్తం ఇరగొట్టేస్తాయి. ఆ టైంలో రాజు కూడా బాగా ఫైటింగ్ చేసి ఆడుండే రోబోట్లన్నింటినీ కొట్టేస్తూ ఉంటాడు. కాకపోతే ఆ పిల్లి రోబోట్ మళ్ళా మన రాజుని ఫ్లైట్లోకి ఎత్తుకొని వెళ్ళిపోతుంది. అక్కడుండే జంతువులన్నీ కాపాడదాం అనుకుంటే కాకపోతే అది ఫ్లైట్లోకి ఎత్తుకొని వెళ్ళిపోయేందుకు ఏం చేస్తానప్పా అని చూస్తా ఉన్నప్పుడు ఆ అడవి మొత్తాన్ని ఆ రోబోట్లు తగలబెట్టేసి ఉంటాయి. ఇంకా అడవి ఒక పక్క కాలిపోతూ ఉంటుంది. మిగిలిన బాతులన్నీ మన రాజుని కాపాడదామని చెప్పి ఫ్లైట్ని పోయి అటాక్ చేస్తూ ఉంటాయి. ఇక అది చూసిన ఆ పిల్లి రోబోట్ రాజు మెమరీ కార్డుని తీసేసి దాని మెమరీస్ మొత్తం ఎరేజ్ చేసి పెట్టేస్తుంది. ఇక ఆ గ్యాప్లో మన బ్రైట్ బిల్ పోయి ఆ ఏరోప్లేన్ గ్లాస్ని పగలగొట్టేసి లోపలికి పోతుంది. ఆ దెబ్బతో దాని రెక్క ఒకటి ఇరిగిపోతుంది. మళ్ళా లోపలికి పోయి రాజుని లేపితే రాజు లేదు. మళ్ళీ అట్లే దాని మీద పనుకో ఉంటే మళ్ళీ కొంచెంసేపటికి ఒక అద్భుతం జరిగినట్టు ఆడ పడిపోయిన రాజు మళ్ళా లేస్తుంది. దాని మెమరీస్ మొత్తం దాని దగ్గరే ఉంటాయి. మెమరీ కార్డు లేకపోయినా కూడా అది ఒక అద్భుతం.
ఇంకా తర్వాత మన రాజు బ్రైట్ బిల్లు రెండు ఆ ఏరోప్లేన్ నుంచి తప్పించుకొని వచ్చేస్తూ ఉంటాయి. అదే టైంలో కింద అడవి తగలబడిపోతూ ఉంటుంది. దా మంటల్ని ఎలాగైనా ఆపాలని చెప్పి మన నక్క ఒక ప్లాన్ వేసి అక్కడ ఒక ఉడతమాతో ఉండేది పెద్ద చెట్టును కొడతా ఉంటుంది. మళ్ళా మన నక్క ఆడుండే జంతువులన్నీ ఆ ఉడతలాంటి దాన్ని అడిగి ఆ చెట్టుని నీళ్ళలోకి దుబ్బేస్తే మళ్ళా ఆ నీళ్ళన్నీ అడవిలోకి వచ్చి మంటలన్నీ ఆగిపోతాయి. ఈ గ్యాప్లో మన బ్రైట్ బిల్లు రోజు ఏరోప్లేన్లోంచి దూకేసి కింద అడవిలోకి వచ్చేస్తాయి. ఇంకంతా బాగానే ఉంది, హ్యాపీగానే ఉంది అనుకున్నప్పుడు ఆ రాజు కట్టింది ఇల్లు మొత్తం కాలిపోయి ఉంటుంది. ఇక అది చూసిందే రోబో, ఇదంతా జరిగిండేది నా వల్లే, నేను ఇక్కడుంటే మళ్ళా వాళ్ళు మళ్ళా నా కోసం వస్తారు, నేను తిరిగి ఫ్యాక్టరీకి వెళ్ళిపోతాను, మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోను అంటే బ్రైట్ బిల్లు అది ఎలాగా నువ్వు ఫ్యాక్టరీకి వెళ్ళిపోతే నీ మెమరీస్ అన్ని వాళ్ళు చెరిపేస్తారు కదా అంటే రోబో దానికి వాళ్ళు ఆల్రెడీ నా మెమరీ చెరిపేస్తున్నారు, కాకపోతే బ్రైట్ బిల్ మీద నాకుండే ప్రేమ వల్ల ఆ మెమరీస్ అన్ని తిరిగి వచ్చేస్తున్నాయి, అది నా దగ్గరికి వస్తానిట్టే అని చెప్పేగినికి ఆడుండే జంతువులన్నీ ఎన్ని రోబోట్లు వస్తే అన్ని రాని మనం అన్నింటినీ ఎదిరిద్దామంటే దానికి రాజు ఏం అవసరం లేదు, నేనే ఫ్యాక్టరీకి పోతాను, మళ్ళా ఎలా తిరిగి రావాలో నేనే ఒక ఐడియా వేసుకొని ఖచ్చితంగా ఇక్కడికి వస్తాను, మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి అక్కడుండే జంతువులన్నిటికీ ఫస్ట్ బాతుపిల్ల కోసం కట్టిండే ఇల్లు మాత్రమే ఒక పెద్ద ఇల్లు కట్టేసి ఆ ఇంట్లో ఆ జంతువులన్నిటితో పాటు ఆ రోబో ఉండే ఒక ఫోటో గీసేసి మళ్ళా ఆ బాతికి ఎగరడం నేర్పిద్దామని ట్రాక్ వేసింటే ఆ డిబి నెత్తినుండే ట్రాన్స్మిటర్ ఆన్ చేసే కిందకి ఫ్యాక్టరీ నుంచి ఒక ఏరోప్లేన్ వచ్చి మన రాజుని తీసుకొని ఫ్యాక్టరీకి వెళ్ళిపోతాయి. బ్రైట్ బిల్లు కూడా కొంచెంసేపులు వెంబడిస్తా పోతుంది, మళ్ళా రిటర్న్ వచ్చేస్తుంది. అట్లా కొన్ని రోజులు గడుస్తాయి. అప్పుడప్పుడు మంచు తుఫాన్లు వచ్చినప్పుడు అక్కడుండే జంతువులన్నీ మన రాజు రోబోట్ కట్టిండే కొంత ఇంటికైతే వచ్చేసి అందరూ ఆడ హ్యాపీగా ఉంటారు. అదే టైంలో మన నక్క అక్కడుండే పిల్ల జంతువులన్నిటికీ మన రాజు కథలన్నీ చెప్తా ఉంటుంది. ఇక ఆ టైంలో రాజుని మళ్ళీ రీస్టోర్ చేసేసి కొత్త రోబో మాతో పెట్టి అక్కడ వ్యవసాయంలో పని చేపిస్తూ ఉంటారు. అక్కడికి ఒక ఆమె చెక్ చేసేదానికి వస్తే నా పేరు Raju seven one three four, నేను మీకు ఏ విధంగా సహాయం చేయగలను అనే మాతో మాట్లాడుతుంది. అంతలోకే పైన బాతులన్నీ ఎగురుకుంటా పోతాయి. అక్కడి నుంచి మన బ్రైట్ బిల్లు ఆ చెట్లల్లోకి వచ్చేసి మన రాజును చూస్తా భయపడతా భయపడతా వస్తూ ఉంటుంది. అది చూసిందే మన రాజు మన బ్రైట్ బిల్ బాతుని ఎత్తుకొని నువ్వు నన్ను రాజు అని పిలచ్చు అని చెప్తుంది. దాన్ని బట్టి మన రాజుని మొత్తం దాని మెమరీస్ అన్ని ఎరేజ్ చేసి కొత్త బాటలు బిగించేసినా కూడా మన రాజు రోబోట్ బ్రైట్ బిల్ మీద ఉండే ప్రేమ వల్ల దాని మెమరీస్ అన్ని మర్చిపోకుండా ఉంటుంది. దాని అర్థం బ్రైట్ బిల్ కోసం ఎప్పటికైనా ఆ అడవికి వస్తాను అని చెప్పేసి అక్కడితో సినిమా హ్యాపీగా ఎండ్ అయిపోతుంది. సో ఇంతే friends, the wild robot movie story. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు కనుక నచ్చింటే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని చేయండి. Okay friends, bye bye.